హాయ్ బ్రదర్, నేను మీ వెంకిని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మనం ఉదయం నుంచి గొర్రెలు వచ్చి 3 కట్టలు, పొట్టేళ్ళు వచ్చేసి రైతుల దగ్గర వచ్చేసి అవి ఫస్ట్ బ్యాచ్ వచ్చి 45 పిల్లలు ఉన్నాయి. ఇది రెండో బ్యాచ్ కనబడుతున్నాయి కదా, ఇవి రెండో బ్యాచ్ మనకి. నేను ఇక్కడికి వచ్చేలా టైం ఇప్పుడు 11-12 గంటల టైం అవుతుంది. నేను లేట్ అవ్వడానికి కారణం కూడా వీడియోలో చెప్పుకున్నాను, వీడియోలో చూడండి. నాకు ఎందుకంటే లేట్ అయిపోయింది, ఒక చిన్న ప్రాబ్లం జరిగింది. ఆ ప్రాబ్లం వల్ల నేను టైం ఇప్పుడు మన 11-12 అవుతుంది. ఎందుకు లేటుగా వచ్చానంటే ఇవి గొర్రెల్లో ఉన్నప్పుడే వద్దాము, గొర్రెల్లో ఉన్నప్పుడే పక్కకు తోలి చూపిద్దాం అనుకున్నా, కానీ టైము మనకి 10-11 అవుతుంది టైం ఇప్పుడు. కాబట్టి నాకు లేట్ అయిపోవడం వల్ల గొర్రెలు అడవికి వెళ్ళిపోయి ఇవి తోటలో తోలేనని చెప్పాడు. నేను రైతు కూడా లేడు, నేనే వచ్చి దగ్గరకు వచ్చి వీడియో తీస్తున్నాను. ఇవి మనకి ఎన్ని పొట్టేళ్ళు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ అనేది నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. బాగా ఎండలు అదిరిపోతున్నాయి బ్రదర్. ఎండలకి అయినా కూడా మనం రైతు వారీగా తీద్దామని వచ్చాను, కానీ టైం దాటిపోవడం వల్ల గొర్రెలు అడవికి వెళ్ళిపోయాయి, పిల్లలు తోటలో ఉన్నాయి. నేనే దగ్గరకు వచ్చి స్వయంగా మనం వీడియో తీస్తున్నాం బ్రదర్. మీకు ఈ డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. రైతు ఉంటే బాగుండేది, ఎందుకంటే నేను రావడమే మనకి టైం 11-12 కావస్తుంది. నేను వచ్చేసరికి రైతు మన తోటలో తోలాడు, గొర్రెలు తోలుకొని అడవికి వెళ్ళాడు. ఇవి మనం డీటెయిల్స్ అడిగేదానికి లేడు, కానీ ఇంటి దగ్గరికి అన్నానికి వస్తాను, నువ్వు వెళ్ళేసి తోటలో ఉన్న పిల్లలు చూసుకొని తర్వాత రేట్ చెప్తానన్నాడు. అందుకే బ్రదర్ నేనే వచ్చాను, తోటలో దగ్గరుండి వీడియో తీస్తున్నాను. మనకి లేట్ అవ్వడానికి కారణం చెప్పాను నేను. పెట్రోల్ బంక్కి వెళ్ళేసి పెట్రోల్ పట్టమని అడిగితే వాడు డీజిల్ పట్టేశాడు మన బండికి. దానివల్ల మళ్ళీ ఆ డీజిల్ అంతా క్లీన్ చేసి లేట్ అయిపోయింది నాకు. వాడు పెట్రోల్ పెట్టకుండా డీజిల్ పట్టేశాడు. సరే అదంతా అయిపోయింది బ్రదర్, ఎందుకంటే లేట్ అయిపోయింది. ఎందుకంటే లేకపోతే మార్నింగే వచ్చేవాడిని, గొర్రెల్లో ఉన్నప్పుడే గొర్రెల్లో సపరేట్ చేసి చూపిద్దాం అనుకున్నాను. వచ్చేళ్ళకి టైం అయిపోయింది బ్రదర్. ఓకే, ఈ వీడియోలో మాట్లాడుకుందాం మన విషయాలు. మొత్తం వచ్చి 31 పిల్లలు ఉన్నాయని చెప్పాడు. అతను ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత అవి రేట్ ఎంత అయ్యిందని నేను ఇంటి దగ్గర మాట్లాడి అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు వచ్చి మనకి కనిపించే పిల్లలు మనకి 3 మంత్స్ 4 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు వచ్చేసి మనకి ఒక 5 పిల్లలు వస్తాయి, మిగతాయి వచ్చేసి 4 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. 4 మంత్స్ పిల్లలు వస్తాయి. జత ప్రైజ్ ఎంత అనేది నేను అడగలేదు, ఆయన ఒకసారి పిల్లలు చూసిన తర్వాత నేను రేట్ చెప్తానన్నాడు. కాబట్టి నేనే వచ్చి దగ్గరుండి వీడియో తీస్తున్నాను. మొత్తం వచ్చి 31 పిల్ల. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి 4 మంత్స్ పిల్లలు 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత అనేది నేను రైతుని అడిగి మీకు అది జత ప్రైజ్ కూడా చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన కాడ 2 బ్యాచ్లు ఉన్నాయి. 45 పిల్లలు ఒక బ్యాచ్ ఉన్నాయి, 31 పిల్లలు ఒక బ్యాచ్ ఉన్నాయి, 2 బ్యాచ్లు ఉన్నాయి. మీకు 4 మంత్స్ పిల్లలు కావాలన్నా ఓకే, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు వచ్చేసి 45 పిల్లల బ్యాచ్లో ఉన్నాయి. అవి జత ప్రైజ్ కూడా నేను ఆ వీడియోలో చెప్పున్నాను బ్రదర్. ఇక్కడ 2 బ్యాచ్లు ఉన్నాయి. ఆ 2 బ్యాచ్ల్లో ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. రేట్ ఎంత అనేది నేను చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి.
ఇవి రేట్ వచ్చేసి మనకి నేను ఫోన్ చేసి అడిగాను. రైతు అయితే ఇంటి దగ్గర లేడు కాబట్టి నేను రేటు కూడా ఫోన్ చేసి ఫోన్లోనే కనుక్కున్నాను. రేట్ వచ్చి జత ప్రైజ్ వచ్చి మనకి 14,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకు టోటల్ 31 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 14,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను. నా నెంబర్ కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తాను. మీరు వచ్చారంటే నేనే దగ్గరుండి రైతు దగ్గర తీసుకెళ్తాను. మీకు పిల్లలు కావాలంటే ఇప్పిస్తాను brother. Okay, thank you brother.